సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా, వాక్య సందేశముల ద్వారా మీరెంతగానో ఆత్మీయంగా దీవించబడుతున్నారని, ఆత్మీయంగా ఎదుగుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు మానవులందరి పాపముల నిమిత్తమై కలువరి శిలువలో తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మనందరి కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేచిన దినాన్నే మనము పునరుత్థాన దినము అని మనం అంటాం. యేసుక్రీస్తు వారు ఆయన మరణమును గెలిచి మృత్యుంజయుడిగా, సజీవునిగా ఆయన తిరిగి లేచాడు. ప్రియులారా, ఈ ప్రపంచంలో చాలామంది సమాధులు ఉన్నాయి.
ఈ ప్రపంచంలో చాలామంది పుట్టారు, కొంతకాలం జీవించి వారు మరణించి కాలగర్భంలో మట్టిలో కలిసిపోయారు. వారి సమాధులన్నీ కూడా మూతవేయబడి ఉన్నాయి. వారు ఎంత గొప్ప గొప్ప రాజులైనా, చక్రవర్తులైనా, వారు ఎంత మహానుభావులైనా, గొప్ప గొప్ప నాయకులైనా, గొప్ప పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు సంపాదించిన వారైనా, వారు చనిపోయిన తర్వాత వారి సమాధులన్నీ కూడా మూతవేయబడి ఉన్నాయి. వారి యొక్క శవములు ఆ సమాధుల్లోనే ఉన్నాయి. ఐగుప్తు దేశంలో చాలా ప్రాచుర్యం పొందిన పిరమిడ్లు అని మనం పిలిచే ఆ ఈజిప్టియన్ పిరమిడ్స్లో వేల కొలది సంవత్సరాల క్రితం చనిపోయిన వారి యొక్క శవములు భద్రం చేయబడ్డాయి. ఆ సమాధులన్నీ కూడా మూతవేయబడి ఉన్నాయి. గొప్ప చక్రవర్తి అలెగ్జాండర్ కూడా ఒకరోజు చనిపోయాడు. అలెగ్జాండర్ యొక్క సమాధి కూడా మూతవేయబడి ఉంది. అలెగ్జాండర్ మరలా మరణాన్ని గెలిచి తిరిగి లేవలేదు. అలాగే గొప్ప గొప్ప రాజులు, చక్రవర్తులు, అలాగే దేశం కొరకు పాటుపడిన గొప్ప గొప్ప నాయకులు, వీరులు అనేక మంది చనిపోయారు, సమాధిలో పెట్టబడ్డారు. కానీ సమాధుల్లో నుంచి వారు ఎన్నడూ కూడా తిరిగి లేవలేదు. కానీ ప్రపంచ చరిత్రలో మనం గమనించినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క సమాధి మాత్రమే తెరవబడి ఉంది. ఇప్పటికీ కూడా యెరూషలేములో ఆయన సమాధి యొద్ద ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు అనే మాట మనము చూడగలం. అందుకే ఈరోజు అనేక మంది అక్కడికి వెళ్ళి దర్శించుకొని యేసుక్రీస్తు వారు సజీవుడు అని వారు రూఢిపరుచుకుంటున్నారు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానము అనగా మరణమును గెలిచి తిరిగి లేచుట అనే ఆ గొప్ప విషయము క్రైస్తవ విశ్వాసానికి చాలా ఆధారముగా ఉంది. ఈ ప్రపంచంలో ఎంతోమంది మనుషులు పుట్టి చనిపోయి సమాధి చేయబడిన యేసుక్రీస్తు వారు ఒక్కరే ఆ సమాధి నుండి తిరిగి లేచారు ప్రియులారా. అందుకే యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానము చాలా ప్రత్యేకమైనది, చాలా విశిష్టమైనది అని మనం గమనించాలి. అయితే దేవుని పిల్లలముగా యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానములో ఉన్న విశేషాలేంటో మనం ఈరోజు ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు వారు పునరుత్థానుడైనందున, ఆయన మరణమును గెలిచి మృత్యుంజయుడైనందున మనం ఏ ఏ విషయాలు వాటి నుంచి గ్రహించవలసి ఉంది, నేర్చుకోవలసి ఉందో కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో నుంచి మనం ధ్యానం చేద్దాం. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 10-11 వచనాల్లో అపోస్తలుడైన పౌలు తన యొక్క ఆశను అతను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అందులో అతని యొక్క ఆశ మనం గమనించినట్లయితే, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలుగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడనొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఏ విధము చేతనైనా మృతులలో నుండి అతనికి పునరుత్థానం కలగాలని, అలాగే యేసుక్రీస్తు వారి యొక్క మరణములో సమాన అనుభవం కలిగి ఉండాలని, అలాగే యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థాన బలమును తెలుసుకోవాలి అనేది అతని యొక్క ఆశ. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలలో పాలిభాగస్తులు ఒకటి ఎట్టిదో అది కూడా తెలుసుకోవాలని అపోస్తులైన పౌలు యొక్క ఆశ. ప్రియులారు, ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు యొక్క ఆశ క్రీస్తు యొక్క పునరుత్థాన బలము తెలుసుకోవాలి. దేవుని పిల్లలముగా యేసు క్రీస్తు వారి యొక్క పునరుత్థాన బలమును మనం తప్పనిసరిగా మనము తెలుసుకోవాలి ప్రియులారు. అందుకే ఈరోజు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానము యొక్క బలం, ఆ పునరుత్థానము సమస్త మానవాళికి ఏమి చేస్తుందో అనే విషయాన్ని కూడా మనం ఈరోజు కొద్ది విషయాలు మనం ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు శరీరమును బట్టి ఆయన మనుష్య కుమారునిగా దావీదు సంతానముగా పిలువబడినప్పటికీ యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచుట వలన ఆయన దేవుని కుమారుడిగా ప్రభావముతో ఆయన నిరూపించబడిన అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని ఎప్పుడు నిరూపించబడిందంటే యేసుక్రీస్తు వారు మరణమును గెలిచి మృత్యుంజయుడైన తరువాత ఆయన దేవుని కుమారుడు అన్న సంగతి నిరూపణ అయింది. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన మనుష్య కుమారునిగా ఈ లోకానికి ఆయన వచ్చినా ఆయన దైవ కుమారుడు, దేవుని కుమారుడు అనే సంగతి మనం మర్చిపోకూడదు. యేసుక్రీస్తు వారు బాప్తిస్మిచ్చి యోహాను దగ్గర బాప్తిసం తీసుకున్నప్పుడు పరలోకములో నుండి పరిశుద్ధాత్మ పావురపు ఆకారములో ఆయన మీదకి దిగివచ్చినప్పుడు పరలోకములో నుండి ఒక స్వరం వినబడుతుంది. ఏంటి అనగా, ఇదిగో నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను. ప్రియులారా, అంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అని. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడిగా ఆయన పరిగణించబడ్డాడు అని. అలాగే మనం గమనించినట్లయితే మార్కు సువార్త 5వ అధ్యాయం 7వ వచనంలో ఒక దయ్యము పట్టిన వ్యక్తి అక్కడ కనబడుతూ ఉన్నాడు. అతను సమాధుల్లోనే తిరిగేవాడు. అతనికి కాళ్ళకి చేతులకు సంకెళ్ళు బిగించినా వాటిని తెంచుకొని సమాధుల్లోనికి వెళ్ళిపోయేవాడు. కారణం ఏంటంటే అతడు దయ్యముల చేత పీడింపబడ్డాడు, సాతాను చేత బంధించబడ్డాడు. ఈ వ్యక్తి యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు దూరం నుంచి చూచి కేకలు వేస్తున్నాడు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని అని. అవును ప్రియులారా, సాతాను కూడా ఒప్పుకుంటుంది, దయ్యములు ఒప్పుకుంటున్నాయి, యేసు క్రీస్తు వారు ఆయన మామూలు సాధారణమైన మనిషి కాదు, ఆయన దేవుని కుమారుడు అని. ఒకరోజు ప్రియులారా, పేతురు కూడా ఈ మాటనే ఒప్పుకున్నాడు, ఆయన దేవుని కుమారుడని. యేసుక్రీస్తు వారు ఒక సందర్భంలో శిష్యులను అడుగుతూ ఉన్నారు, ఇదిగో నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారని. అవును ప్రభా, నీ గురించి కొంతమంది ఏలియా అనుకుంటున్నారని చెప్పారు.
మరలా కొంతమంది శిష్యులు చెప్పారు, ఇదిగో మరికొందరేమో నీవు ప్రవక్తవని అనుకుంటున్నారని. కానీ ప్రియులారా, పేతురు చెప్తూ ఉన్నాడు, ఇదిగో ప్రభువా నీవు సజీవుడైన దేవుని కుమారుడవు అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు యేసయ్య అంటాడు, ఇదిగో దేవుడు నీకు బయలుపరిస్తేనే తప్ప ఈ మాట నీవు పలుకులేవు అని పేతురును అభినందించినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత ఇదిగో పరలోకపు తాళపు చెవులు అప్పగిస్తున్నానని పేతురికి బాధ్యత అప్పగించడం మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, శిష్యుడైన పేతురు యేసుక్రీస్తు వారు కేవలము మనుష్య కుమారుడని కాదు కానీ ఆయన దేవుని యొక్క కుమారుడని, సజీవుడైన దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చినట్లుగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మరొక సందర్భంలో నతానియేలు కూడా యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో నీవు దేవుని కుమారుడు అని సాక్ష్యం ఇచ్చినట్లుగా మనము యోహాను సువార్తలో 1వ అధ్యాయంలో మనం గమనించవచ్చు. మొదటిగా దేవుడిచ్చిన సాక్ష్యము, అలాగే అపవాది కూడా ఒప్పుకున్నాడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని, అలాగే శిష్యులైన వారు కూడా యేసుక్రీస్తు దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడే, కానీ కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఆయన మనుష్య కుమారుడు, ఆయన కేవలం మానవుడే అనే ఆలోచనలో చాలామంది ఉంటూ ఉన్నారు. ఒకరోజు యేసుక్రీస్తు వారి యొద్దకి ఒక గుడ్డివాడిని తీసుకొచ్చారు. వారు అడుగుతున్నారు, ఇదిగో ఇతడు గుడ్డివానిగా పుట్టడానికి వీడు చేసిన పాపమా లేదా వీని కన్నవారు చేసిన పాపమా అని అడిగితే ప్రభు అంటాడు, వీడు పాపం చేయలేదు, వీని కన్నవారు చేసిన పాపము కూడా ఇతను గుడ్డితనానికి కారణం కాదు, కానీ దేవుని క్రియలు ప్రత్యక్షమగుటకై ఇతడు గుడ్డివాడిగా పుట్టాడని చెప్పి యేసుక్రీస్తు వారు నేల నుంచి వచ్చిన బురద అతని కన్నులకు పూసి, ఇదిగో నీ వెళ్ళి సిలోయమని కోనేటిలో కడుక్కునమని చెప్పగా అతను వెళ్ళి కడుగుకున్న తర్వాత స్వస్థత పొందినట్టుగా, చూపు పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 9వ అధ్యాయంలో మనం గమనిస్తే 9వ అధ్యాయం 16వ వచనంలో పరిసయ్యులు కొందరు అంటున్నారు, ఈ మనుష్యుడు ఇతడు విశ్రాంతి దినమును ఆచరించలేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాడనిరి. అంటే ఈ మనుష్యుడు అని వారు సంబోధించారు. మరికొందరేమో పాపి అయిన మనుష్యుడు ఇలాంటి సూచక్రియ ఎలాగూ చేయను అని చెప్పి ఉన్నారు ప్రియులారా. తర్వాత ఆ గుడ్డివాడిని అడిగారు, ఇదిగో నీవు ఇప్పుడు చూపు పొందుకున్నావు కదా, యేసుక్రీస్తు గురించి నువ్వు ఏమనుకుంటున్నావంటే యేసుక్రీస్తు ఒక ప్రవక్త అని అతను చెప్పాడు. అవును ప్రియులారా, ఈరోజు అనేక మంది యేసుక్రీస్తు ఒక సామాన్య మానవుడే, యేసుక్రీస్తు వారు ఒక సాధారణ మానవుడే అని అనేక మంది అపోహలు కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఒక మంచి మహా మనిషి, ఆయన మంచి బోధకుడు, మంచి ప్రవచనాలు చెప్తాడు, ఎంతోమందికి మేలు చేస్తాడు, ఎంతోమంది జీవితాలు బాగు చేస్తాడు, ఆయన మహా మనిషి, మానవులలో ఒకడు అనే అపోహలో చాలామంది ఉన్నారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మనం గమనించినట్లయితే వీరి యొక్క ఆలోచనలన్నిటినీ కాదంటూ యేసుక్రీస్తు వారు మరణమును గెలిచి ఎప్పుడైతే మృత్యుంజయుడయ్యాడో, ఆయన సజీవుడిగా తిరిగి మరణములో నుంచి సమాధిలో నుంచి బయటకు వచ్చాడో ఒక విషయం నిరూపణ అయింది. ఏమిటి అనగా యేసుక్రీస్తు కేవలము మనుష్య కుమారుడు మాత్రమే కాదు, ఆయన దేవుని కుమారుడు అనే సంగతి నిరూపణ అయింది ప్రియులారా. అవును, మానవులందరూ చనిపోయి సమాధిలోనే ఉండిపోతారు. కానీ యేసుక్రీస్తు వారు దేవుడు గనుక, యేసుక్రీస్తు వారు దేవుని యొక్క కుమారుడు గనుక మరణము ఆయనను బంధించ ఉంచలేదు. సమాధిని ఆయన ఓడించి, మరణమును ఆయన ఓడించి, మరణపు ముళ్ళును ఆయన విరిచి ఆయన సజీవుడిగా తిరిగి వచ్చాడు. అవును ప్రియులారా, యేసు క్రీస్తు వారు మృతులలో నుండి లేచినందువలన ఏమి నిరూపణ అయిందంటే యేసు క్రీస్తు వారు సాధారణమైన మనుష్యుడు కాదు, సాధారణమైన మానవుడు కాదు. యేసు క్రీస్తు వారు ఆయన ఒక దైవము, దేవుని కుమారుడనే సంగతి నిరూపణ అయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు యేసు క్రీస్తు వారు కూడా అందరిలో ఒకడు, మానవులలో ఆయన ఒక మానవుడు, ఈయన గొప్ప మహామనుషులలో ఈయన ఒక మహామనిషి అని నువ్వు అనుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు, దేవునికి మరణము లేదు. అందుకే యేసుక్రీస్తు వారు ఆ మరణమును గెలిచి మృత్యుంజయుడే అని గనుక ఆయన మానవుడు కాదు, ఆయన దేవుని కుమారుడు, ఆయన దైవము అన్న సంగతి గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మనం గమనించినట్లయితే పునరుత్థానము యేసు క్రీస్తు వారు దేవుని కుమారుడు అని నిరూపించినట్లుగా మనము అర్థం చేసుకోవచ్చు. ఇక మనం గమనించినట్లయితే ఈ పునరుత్థానము ద్వారా యేసుక్రీస్తు వారికి మహిమ ఇవ్వబడింది. ఆయన పరలోకమును విడిచిపెట్టి, తన మహిమనంతటిని విడిచిపెట్టి, దేవుని స్వరూపాన్ని విడిచిపెట్టి మానవ స్వరూపిగా తాను సమస్తాన్ని రిక్తునిగా చేసుకొని ఆయన దాసుని స్వరూపం ధరించుకొని సమస్త మానవాల్ని ఉద్ధరించుట కొరకు, పాపము నుంచి విడిపించుట కొరకు ఆయన తన మహిమను కూడా విడిచిపెట్టి లోకానికి వచ్చాడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే మరణమును గెలిచి మృత్యుంజయుడయ్యాడో యేసుక్రీస్తు వారికి మరలా దేవుని యొక్క మహిమ ఇవ్వబడినట్లుగా మనం గమనించవచ్చు. ఈ మాట పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 20-21 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. ప్రియులారా, ఈ మాటను బట్టి గమనిస్తే ఆయన మృతులలో నుండి లేపబడుట వలన దేవుడు యేసుక్రీస్తు వారికి మహిమనిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మరణమును గెలిచి మృత్యుంజయుడై ఉండకపోతే ఆయన ఏ మహిమనైతే విడిచిపెట్టి లోకానికి వచ్చాడో మరలా ఆ మహిమను ఆయన పొందుకుని ఉండేవాడు కాదు.
అందుకే యోహాను సువార్త 17వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, తండ్రి ఇదిగో నీ కుమారుడైన నన్ను మహిమపరచవలసిన గడియ వచ్చింది. ఇదిగో నీవు అప్పగించిన పని నేను సంపూర్ణం చేసి నిన్ను మహిమపరుస్తున్నాను. ఇప్పుడు నీవు నన్ను మహిమపరచవలసిన అవసరం ఉందని కుమారుడైన యేసుక్రీస్తు వారు తండ్రికి విన్నవించినట్లుగా, విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే మరణమును గెలిచి మృత్యుంజయుడై ఆయన తిరిగి లేచాడో, యేసుక్రీస్తు వారు మహిమను ధరించుకున్నారు. ఆయన మహిమ స్వరూపిగా, మహిమ శరీరము కలిగిన వాడుగా అన్ని చోట్ల ఆయన వ్యాపించగలడు. ఆయన నరావతారిగా, శరీరధారిగా ఉన్న ఆ 33.5 సంవత్సరాలు కూడా ఆయన ఎక్కడ ఉంటే అక్కడే ఆయన అద్భుతాలు చేసేవాడు. బేతనీలో ఉంటే బేతనీలోనే, బేత్పెగలో ఉంటే బేత్పెగలోనే, కపెర్నహూములో ఉంటే కపెర్నహూములోనే, గలిలయలో ఉంటే గలిలయలోనే ఆయన ఉండి అద్భుతాలు చేసేవాడు. కానీ ప్రియులారా, ఎప్పుడైతే ఆయన మరణించి మూడవ దినం తిరిగి లేచాడో, ఆయన మహిమ శరీరం ధరించుకొని ఒకరోజు శిష్యులందరూ కూడా ఒక గదిలో ఉన్నప్పుడు ఆ తలుపులు వేయబడినప్పటికీ వారందరి మధ్యలోనికి యేసయ్య మహిమ స్వరూపిగా వెళ్ళాడు. ఆయన మరణించి తిరిగి లేచాడు కనుక ఒకే సమయంలో అన్ని చోట్ల ఆయన వ్యాపించగలిగి ఉండగలుగుతున్నాడు ప్రియులారా. అవును, యేసుక్రీస్తు వారు ఒక స్థలానికి పరిమితమైన వారు కాదు. ఆయన పునరుత్థానుడైనందున ఆయన ప్రతి చోట ఆయన వ్యాపించి ఉన్నాడు. ఆయనను ఎక్కడైనా మనం ప్రార్థన చేయగలం, ఆయన ఎక్కడైనా ఆయన మొరపెట్టగలం, ఎక్కడి నుంచి ఆయన పిలిచినా ఆయన పలుకుతాడు. ఒకవేళ గాఢాంధకారపు లోయలో మనమున్నా, శ్రమల సముద్రంలో మనమున్నా, శోధనల తుఫానులో మనమున్నా, అక్కడ నుంచి ప్రభువుని ప్రార్థన చేస్తే ఆయన అక్కడికి వస్తాడు. ఎందుకనగా ఆయన పునరుత్థానుడై ఉన్నాడు కనుక ఆయన ఒక స్థలానికి పరిమితము కాదు. అందుచేత మనం గమనించవలసింది, యేసుక్రీస్తు వారు ఆయన పునరుత్థానుడైనందువలన, తిరిగి లేచుట వలన ఆయన మహిమను ఆయన మరలా పొందుకున్నారు. అందుకే మనం గమనిస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21 వచనం గమనించిన ప్రియులారా, దీన శరీరము పోయి మనకు మహిమ గల శరీరము వస్తుంది అనేది అపోస్తలుడైన పౌలు అక్కడ రాస్తూ ఉన్నాడు. అందుచేత రక్తమాంసములు దేవుని స్వతంత్రించుకోవు గనుక తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మరణించి మహిమ శరీరముతోనే పరలోక రాజ్యములోనికి ప్రవేశించాలనే సత్యాన్ని యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానము వలన మనం నేర్చుకోవచ్చు. అంత మాత్రమే కాదు ప్రియులారా, యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచుట వలన ఆయన హెచ్చింపబడ్డాడు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చదువుకుందాం. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే గాక రాబోవు యుగమునందు పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ఎప్పుడైతే మరణించి తిరిగి లేచాడో ఆయన పరలోకమునకు ఆయన ఆరోహణమయ్యాడు.
ఆయనకు అధికారం ఇవ్వబడింది. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన వానిగా, అన్ని ఆధిపత్యముల కన్నా ఉన్నతమైన ఆధిపత్యము కలిగిన వానిగా ఆయన పరలోకములో సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మానవుల పాపముల నిమిత్తం ఆయన మరణించి ఆయన సమాధి చేయబడి మానవునిగానే ఆయన జీవితము ముగిసిపోలేదు, కానీ దైవ కుమారునిగా ఆయన మరణమును జయించి తిరిగి లేచుట వలన మరలా పరలోకమునకు వెళ్ళి అక్కడ సింహాసనాసీనుడై ఉన్నాడు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన సాధారణమైన మానవుడు కాదు, ఆయన దేవుని కుమారుడు, పరలోకమునకు హెచ్చింపబడ్డాడు. కారణం ఏంటంటే ఆయన పరలోకము నుంచి భూమి మీదకి వచ్చాడు కనుక. దీన్ని బట్టి దేవుని పిల్లలుగా మనం నేర్చుకోవలసింది, మనము కూడా పరలోకమునకు హెచ్చింపబడాలి అంటే ప్రియులారా మనము క్రీస్తులో ఉండాలి. యేసు క్రీస్తు ఏ విధంగా మరణించి తిరిగి లేచాడో క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి ఒక నిరీక్షణ ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా మరణించిన తర్వాత వారందరూ తిరిగి లేస్తారు. వారు మొదటి పునరుత్థానంలో పాలు పంపులు పొందుతారు. ఎవరైతే మొదటి పునరుత్థానంలో పాలు పంపులు పొందుతారో వారు ధన్యులు, వారిపై రెండవ మరణమునకు అధికారము ఉండదు అని ప్రకటన గ్రంథంలో మనము చదువుతున్నాం ప్రియులారా. దీన్ని బట్టి మనం అర్థం చేసుకునవలసింది, యేసు క్రీస్తు వారు హెచ్చింపబడినట్లు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా పరలోకమునకు హెచ్చింపబడి తండ్రి కుడిపార్శ్వమున మనమందరము కూర్చోగలుగుతాము. క్రీస్తు యొక్క పునరుత్థానము ఈ నిరీక్షణను మనకు తీసుకువచ్చింది. ఇంకా మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు వారి యొక్క పునరుత్థానము మనిషికి రక్షణను తీసుకువచ్చింది. ఒక వ్యక్తి పరలోకము చేరాలంటే అతను ఒక విషయాన్ని తన నోటితో ఒప్పుకోవాలి. యేసు క్రీస్తు ప్రభువని, యేసు క్రీస్తు దేవుని యొక్క కుమారుడని ఎవరైతే నోటితో ఒప్పుకుంటారో వారే రక్షణ పొంది పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ఒకరోజు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రిగా ఉండి ధనాగారము అప్పగించబడిన ఒక నపుంసకుడు ఒకరోజు యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు కానీ ఏమి అర్థం కావటం లేదు. అప్పుడు ఫిలిప్ అన్న దైవజనుడు ఈ యెషయా గ్రంథాన్ని వివరించినప్పుడు వెంటనే ఈ యొక్క నపుంసకుడు బాప్తిస్మ పొందడానికి సిద్ధపడ్డాడు. ఫిలిప్ను అడుగుతున్నది, ఇక్కడ నీళ్లు ఉన్నాయి, నీళ్లు బాప్తిస్మ పొందడానికి ఆటంకమేమన్నప్పుడు, ఇదిగో నీవు నమ్ముచున్నావంటే అవును, యేసు దేవుని కుమారుడని నేను విశ్వసించున్నాను అని చెప్పిన వెంటనే ఫిలిప్పు ఆ నపుంసకునికి బాప్తిసం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఒక వ్యక్తి రక్షణ బాప్తిసం పొందడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే యేసు క్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించాలి. ఈరోజు యేసుక్రీస్తు ఒక వైద్యుడని, యేసుక్రీస్తు ఒక స్వస్థపరిచేవాడని, యేసుక్రీస్తు మనల్ని పోషించేవాడని, యేసుక్రీస్తు మన స్థితిగతులను మార్చేవాడని, యేసుక్రీస్తు మనల్ని ఆశీర్వదించేవాడని మాత్రమే అనేక మంది యేసయ్య యొద్దకు వస్తున్నారు. నీవు రక్షణ పొందడానికి ముఖ్యమైన అర్హత ఏమై ఉండాలి అంటే యేసుక్రీస్తు దేవుడు అని, ఆయన దేవుని కుమారుడు అని, ఆయన పరిశుద్ధుడు అని, ఆయన నీ కొరకు రక్తం చిందించాడని విశ్వసించినట్లయితే నీవు రక్షణ బాప్తిసానికి అర్హుడు అని ఈ సంగతి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంత మాత్రమే కాదు ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానము మనల్ని సంపూర్ణముగా రక్షించుటకు కారణమైనది. యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థాన బలము వలన ఆయన మరణమును గెలిచి తిరిగి లేచాడు. అలాగే ఎవరైతే ఈ పునరుత్థాన బలాన్ని పొందుకుంటారో వారు దేవుని చేత సంపూర్ణముగా రక్షించబడతారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనంలో, ఇదిగో మిమ్మల్ని సంపూర్ణముగా రక్షించుటకు ఆయన శక్తిమంతుడు అనే మాట మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, రక్షణ అనేది మూడు రకాలు. ఒకటి, గతంలో మనం చేసిన పాపం నుంచి మనం రక్షించబడ్డాం. రెండవది, ప్రస్తుత యుగములో, ప్రస్తుత దుష్టకాలంలో ఎన్నో శోధనలు సాతాను నుంచి మనకు కలుగుతున్నప్పుడు, పాప ప్రేరణలు మనకు కలుగుతున్నప్పుడు దేవుడు అటువంటి శోధన నుంచి, పాపము నుంచి ఆయన మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. మూడవదిగా భవిష్యత్తులో జరగబోయే రక్షణ. యేసుక్రీస్తు వారు రెండవసారి ఆయన వచ్చినప్పుడు, మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు, ఇదిగో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ ఈ పాప లోకము నుంచి, ఈ చీకటి లోకము నుంచి సంపూర్ణంగా రక్షణ పొందుతారు. ఈ రక్షణ ఎలాగ మనము పొందుకోగలమంటే, ఇదిగో పునరుత్థానుడై పరలోకమునకు వెళ్ళిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే. అవును ప్రియులారా, ఈ పునరుత్థానం మనకు ఏమి తెచ్చిపెట్టింది అంటే మనకు సంపూర్ణమైన రక్షణను యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానము తీసుకువచ్చిందనే సంగతి మనం గమనించాలి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. అవును ప్రియులారా, మనం యేసుక్రీస్తు మృతులలో నుండి లేపబడటం వలన ఆయన నీతిమంతులుగా మనం తీర్చాడు. యేసుక్రీస్తు వారు మన పాపముల కొరకు అర్పించిన బలి తండ్రి చేత అంగీకరించబడింది. ఆయన తిరిగి లేచడం వలన మనం అందరము కూడా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఇంకా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు పునరుత్థానుడై తండ్రి అయిన దేవునితో ఎలాగైతే సదాకాలం ఆయన నివసిస్తున్నాడో, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా మనము పునరుత్థానం అయితే తిరిగి లేస్తే మరలా సదాకాలము మన ప్రభువుతో ఉంటామనే సంగతి మనం మర్చిపోకూడదు. అలాగే యేసుక్రీస్తు యొక్క పునరుత్థానము మనకు ఒక నిరీక్షణ తీసుకువచ్చింది ప్రియులారా. యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఆయన మరణించి మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకు వెళ్ళారో, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ కూడా వారు మరణించిన తర్వాత వారు మరలా తిరిగి లేస్తారు. అదే క్రైస్తవ నిరీక్షణ. క్రైస్తవ నిరీక్షణకు ఆధారం ఏంటంటే యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానం. ఒకవేళ పునరుత్థానం లేకపోతే మన విశ్వాసం వ్యర్థము. పునరుత్థానం లేకపోతే క్రీస్తుని గురించిన ప్రకటన వ్యర్థం. యేసుక్రీస్తు వారు అందరిలాంటి వారే అవుతారు. కానీ యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా మరణించినా సరే వారు తిరిగి లేచి యుగ యుగములో తరతరములో యేసుక్రీస్తు వారు ఎలాగైతే పరలోకములో ఉంటున్నారో అలాగే వారందరూ కూడా పరలోకంలో వచ్చారు. ఇది దేవుని పిల్లలుగా మనకు ఇవ్వబడిన నిరీక్షణ. అంచేత ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన శక్తిని మనము తెలుసుకోవాలి. ఆయన పునరుత్థాన బలమును మనము గ్రహిస్తూ ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడని, యేసుక్రీస్తు ప్రభువని నోటితో ఒప్పుకొని నీవు నీ హృదయమందు విశ్వసించిన యెడల ఇదిగో నీ పాపములు క్షమించబడి సమస్త దుర్నీతి నుండి ఆయన నిన్ను పవిత్రుడిగా చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే నీ యొక్క హృదయాన్ని ఆయన సమర్పించుకో, నీ పాపములు ఒప్పుకో. ఆయన ప్రభువు కనుక నీ పాపములు క్షమించే అధికారము ఆయనకుంది. అంత మాత్రమే కాదు ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు ఆయన యొక్క పునరుత్థాన బలమును పొందుకొని ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయవారై ఉండాలి. దేవుని నుంచి గొప్ప కార్యాలు పొందుకోవడం మాత్రమే కాదు, ఆయన పునరుత్థాన బలముతో దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి. నిజానికి మన సామాన్యులమే, సాధారణమైన వారమే. కొన్ని దేవుని కార్యాలు చేయడానికి మన శక్తి చాలదు. కానీ పునరుత్థాన శక్తిని ఎప్పుడైతే మనం పొందుకుంటామో ఆ పునరుత్థాన శక్తి ద్వారా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తాం. పేతురు అంతవరకు పిరికివాడే, కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తిని, యేసు క్రీస్తు వారి యొక్క పునరుత్థాన శక్తిని పొందుకున్నాడో గొప్ప కార్యాలు ప్రభు కొరకు చేశాడు. ఒకరోజు దేవుని యొక్క సువార్త ప్రకటించినప్పుడు 3000 మంది రక్షణ పొందుకున్నారు. కారణం ఏంటంటే పేతురు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని, పునరుత్థాన శక్తిని పొందుకున్నాడు. అంచేత దేవుని పిల్లలముగా ఆయన పునరుత్థానుడయ్యాడు అని మనం సంబరపడము, సంతోషించడం మాత్రమే కాదు, కానీ యేసు క్రీస్తు వారి యొక్క పునరుత్థాన బలమును వ్యక్తిగతంగా నీవు నేను అనుభవించాలి. అప్పుడే శోధనలు నీవు జయించగలవు, అప్పుడే పాపాన్ని నీవు జయించగలవు, అప్పుడే లోకాన్ని నీవు జయించగలవు, సాతాను శక్తులను ఓడించగలవు. ఆ పునరుత్థానము బలము కొరకు ప్రభువుని ప్రార్థించాలి. అంత మాత్రమే కాదు, ఈ పునరుత్థాన సువార్తను ప్రజలకు ప్రకటించాలి. అవును, యేసు క్రీస్తు వారు సమాధిలో లేడు, ఆయన మరణమును గెలిచి మృత్యుంజయుడయ్యాడు, ఆయన సజీవుడు అనే సంగతి ఈరోజు ప్రపంచంలో చాలా మందికి తెలియదు. ఆ పునరుత్థాన సువార్తను ప్రకటించవలసిన బాధ్యత నీ మీద నా మీద ఉంది. ఆ పునరుత్థాన సువార్తను ప్రకటిద్దాం, అనేక మందిని ప్రభు యొద్దకు నడిపిద్దాం. యేసు దైవ కుమారుడనే వారు నమ్మేటట్లు మనము సువార్తను ప్రకటించి కొన్ని ఆత్మలను నరకము నుండి తప్పిద్దాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద మనుష్య కుమారునిగా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించినప్పటికీ అనేక మంది ఆయన దైవ కుమారుడు, దేవుడు అని నమ్మలేకపోయారు. ఎప్పుడైతే నీ కుమారుడైన యేసుక్రీస్తు మరణమును గెలిచి మృత్యుంజయుడయ్యాడో ఆయన దేవుని కుమారుడు అని నిరూపించబడింది. పునరుత్థానములో ఉన్న దీవెనలు ఈరోజు మాకు బోధించినందుకు నీకు వందనాలు. నీవు మరణమును గెలిచి మృత్యుంజయుడయ్యావని మేము సంతోషించడం మాత్రమే కాక ఆ పునరుత్థాన సువార్తను ప్రకటించి ఆ పునరుత్థాన బలమును మేము కలిగిన వారమై నీ కొరకు గొప్ప కార్యాలు చేసే కృప మా అందరికీ అనుగ్రహించండి. ఈ వాక్య సందేశం విన్న ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని నీ పునరుత్థాన బలముతో నింపి నీ కొరకు గొప్ప కార్యాలు చేసేవారిగా తీర్చిదిద్దమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003.
Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.